Hebron calendar వాక్య భాగంలో నుండి మనకి ఇవ్వబడిన లేఖన భాగాన్ని చదువుకుందాం, ధ్యానించుకుందాం. ప్రియులారా, ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనం. భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథం ముందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేయుదురు. ప్రియులారా, ఈ భాగాన్ని మనము ధ్యానించుకున్నట్లయితే ప్రియమైన వాళ్ళారా, మృగమునకు నమస్కారము ఎవరు చేస్తారు? భూనివాసులందరూ ఆ మృగమునకు నమస్కారం చేస్తారు. కాబట్టి మరి జీవగ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేస్తారు. కాబట్టి వారు ఆ ఘట సర్పమునకు నమస్కారము చేసిరి. చేసినటువంటి వారు ఎవరు? ఆ మృగము ఎదుట చేయుటకు తనకియ్యబడిన సూచన వలన భూనివాసులందరూ నివాసులను మోసపుచ్చుచున్నది ఎవరు అనేది ఆ నమస్కారం చేసిన మృగమునకు నమస్కారం చేసిన వారు జీవగ్రంథం రాయబడిన వారు కాదు. చూడండి, ప్రకటన గ్రంథంలోనే 13వ అధ్యాయము దేవుని వాక్య భాగంలో నుండి ప్రకటన గ్రంథంలోనే మనం చూసినట్లయితే 13వ అధ్యాయంలో 3, 4 వచనాలు గమనించండి ప్రియులారా. 3, 4. దాని తలలలో ఒక దానికి చావు దెబ్బ తగిలినట్టుండెను. అయితే చావు దెబ్బ మానిపోయిన గనుక భూజనులందరూ ఆ మృగము వెంట వెళ్ళుచు ఆశ్చర్యపడుచుండిరి. చూడండి, ఇక్కడ అది మానిపోయెను, ఆ చావు దెబ్బ మానిపోయెను గనుక భూజనులందరూ ఆ మృగం వెంట వెళ్తారు. ఈ రోజుల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయని ప్రియమైన వాళ్ళారా వెళుతున్నారు. అయితే వారందరూ ఆశ్చర్యపోయే విధంగా జనులందరూ ఆ మృగం వెంట వెళుతున్నారు. అయితే మరి వారు ఎవరు? 4వ వచనంలో కూడా చూస్తే ఆ మృగమునకు ఎందుకు వెళ్తున్నారు అని అంటే, ఆ మృగమునకు అధికారం ఇచ్చినందున వారు ఘట సర్పమునకు నమస్కారం చేసిరి కనుక నమస్కారం చేస్తున్నారు. మరియు వారు ఈ మృగముతో సాటి ఎవడు, దానితో యుద్ధము చేయగలవాడు ఎవడు అని చెప్పుకొంచు ఆ మృగమునకు నమస్కారం చేస్తూ ఉన్నారు. చూశారా? ఇక ఈ మృగము కంటే సాటి అయిన వారు ఎవరు అని వాళ్ళు ఆశ్చర్యపడే రీతిగా ఆ మృగము చేసే కార్యాలు అలాగుంటూ ఉన్నాయి. కాబట్టి ఈనాడు కూడా ప్రియమైన వాళ్ళరా, మరి అదే నమ్ముకుంటున్నారు, అదే అని వారు ఆలోచన చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఆ మృగం ఎదుట చేయుటకు తనకి ఇవ్వబడిన సూచన వలన భూనివాసులందరూ మోసపోతున్నారు. అందుకనే 13వ అధ్యాయంలో ప్రియమైన వాళ్ళరా 14వ వచనం చూస్తే, 13వ అధ్యాయంలో 14వ వచనంలో దేవుని వాక్య భాగాన్ని చూస్తే, కత్తి దెబ్బ తినియు బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమను చేయవలనని అది భూనివాసులతో చెప్పుచుంది. చూసారా? ఆ మృగం ఎదుట చేయుటకు తనకి ఇయ్యబడిన సూచనల వలన భూనివాసులను మోసపుచ్చుచున్నది. ఏ విధంగా మానవులను మోసపుచ్చి ఆ జీవగ్రంథంలో పేరు రాయకుండా ఆ మృగమునకే మొక్కాలి అని అనేక మాయ మంత్రాలు, అద్భుతాలు, ఆశ్చర్యాలు చేస్తూ ఉన్నప్పుడు జనులు కూడా అదే విధంగా వెళ్తున్నారు, అదే మార్గంలో నడుస్తున్నారు. అందుకనే 8వ వచనంలో రాయబడి ఉంది, ఉదయింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేయుదురు. కనుక నీ పేరు జీవగ్రంథములో ఉందా? మన పేర్లు జీవగ్రంథములో ఉన్నాయా అనేది మనం పరిశీలన చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. అందుకని చూడండి, దేవుని వాక్య భాగంలో 3వ అధ్యాయము ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో దేవుని వాక్య భాగంలో చూస్తే 5వ వచనం, 3వ అధ్యాయం 5వ, ఎవరు అనంటే జయించువాడు అలాగున తెల్లని వస్త్రము ధరించుకొనును, జీవగ్రంథములో నుండి అతని పేరు ఏమాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును.
అర్థమైందా? జయించాలి. ఎవరిని? ఇలాంటి మృగాలు, ఇలాంటి మృగం లాంటి మనుషుల మధ్య మనం నివసిస్తున్నాం కనుక చూడటానికి మానవులుగా ఉంటారు. కానీ సాతాను కూడా అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు జరిగించినప్పుడు మోసపోయి, ఆ మోసంలో పడిపోయి చివరికి నీ జీవ గ్రంథంలో పేర్లు ఇక అదే అద్భుతాలు చేస్తుందని, ఇదే దేవుడని నమ్మి మోసపోయే స్థితిలో ఉంటున్నావు. అయితే దాని నుండి జయించువాడు ఇలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. కాబట్టి ప్రియమైన దేవుడు నీ పేరు ఒప్పుకోవాలంటే, నీ పేరు జీవగ్రంథంలో రాయబడాలి అని అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, మరి జయించే వారంగా ఉండాలి. ఏం జయించాలి? లోకమును జయించాలి. లోకములోనూ అపవాది లేకపోతే దుష్టుని, అపవాదిని మనం జయించాలి. దుష్టుడైన అపవాది క్రియల నుండి మనం జయం పొందుకోవాలంటే ఏం చేయాలి? మన ప్రభు అయిన యేసుక్రీస్తులో నిలవబడి ఆయన యందు నిలిచి ఉన్నవారమైతే ఆయనతో పాటు మనం కూడా జయిస్తాం. ఆయన కూడా జయించాడు కదా, సాతానును జయించాడు. సాతాను వచ్చింది, సాతానుడు వచ్చాడు యేసుప్రభు వారి దగ్గరికి. ఈ లోకరాజ్యాలన్నీ నీకు ఇస్తానన్నాడు. చూసావా? రాళ్లను రొట్టెలుగా చేసుకోమన్నాడు. ప్రియులారా గమనించండి, చూడండి, యేసుప్రభు వారు ఎలాగైతే జయించాడు అలాగే నీవు నేను కూడా ఈ లోకమును జయించాలి. నేను లోకంలో ఉన్నవానికంటే మీలో ఉన్నవాడు గొప్పవాడని చెప్పాడు కదా యేసుప్రభు వారు మనకి. ఇంకా ప్రియ సహోదరుడా, ఇంకా ప్రియ సహోదరి, లోకాన్ని జయిస్తున్నావా? లోకంలో మోసపోతున్నావా? శత్రు బంధకాల్లో, శత్రువు చేసే కార్యాలను ఓ ఇవే దేవుడు అనుకొని మోసపోయి దేవుని దృష్టి నుండి తొలగిపోయి, దేవుని మార్గం నుండి తొలగిపోయి, దేవుని గ్రంథంలో నుండి నీ పేరు లేకుండా తుడిచి మోసపోతున్నావేమో ఒకసారి ఆలోచన చేయి, ఒకసారి పరిశీలించుకో. ఈరోజు నీవు నీ పేరు జీవగ్రంథంలో ఉందా? ఆ జీవగ్రంథంలో ఉండాలంటే నువ్వేం చేయాలి? సాతాను అనగా జయించాలి, లోకాన్ని జయించాలి.
లోకంలో ఉన్న పాపాన్ని జయించాలి. ఆ పాపం జయించాలంటే ఎవరు కావాలి? ఎలాగ జయించగలుగుతావు అని అంటే, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైనా యేసు వైపు చూచుచు, ఆయన మార్గంలో నడుచుకుంటూ, ఆయన మాటలు వింటూ మనం ఉండినప్పుడు ఆయనను జయించగలుగుతాం. ఆ శత్రువుని, లోకాన్ని జయించగలుగుతాం. చూడండి, మోషే గారు అంటారు 33వ అధ్యాయము నిర్గమకాండంలో మోషే, భక్తుడు మోషే నిర్గమకాండం 33వ అధ్యాయంలో 32వ వచనం, 33 30 క్షమించండి, 32, 32. అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలు కొనుచున్నానని నేను మోషే అంటున్నాడు. అయ్యా, వారి పాపము ఒకవేళ పరిహరించితివా సరి, లేని ఎడల నీవు రాసిన జీవ గ్రంథంలో, నీ గ్రంథంలో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలుకుంటున్నాడు. అంటే జీవ గ్రంథంలో ఆయన పేరు తుడిపివేయమంటున్నాడు. కాబట్టి అంటే జీవగ్రంథం ఉంది, ఆ జీవగ్రంథంలో నా పేరు తుడిపివేయి, లేకపోతే అని అంటున్నాడు. అంటే పాపము క్షమాపణ ఎవరైతే పొందుకుంటారో, యేసుక్రీస్తు రక్తంలో ఎవరైతే పాప క్షమాపణ పొందుతారో వారు పాపములు క్షమించబడతాయి. యేసు రక్తము చూడండి, మొదటి యోహాను రాసిన పత్రికలో మనం గమనిస్తే 1వ అధ్యాయము 9వ వచనంలో మనం గమనిస్తే చూడండి ప్రియమైన వారులారా, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. కనుక ఆయన పవిత్రులుగా చేసే దేవుడు. ఎవరైతే పవిత్రులుగా ఉంటారో చూడండి, 7వ వచనంలో కూడా మనం చూస్తే ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. కాబట్టి యేసు రక్తం పవిత్రపరుస్తుంది, సమస్త దోషముల నుండి తొలగిస్తుంది. ఎవరి పాపములైతే క్షమించబడతాయో వారు మాత్రమే ఆ జీవగ్రంథంలో పేర్లు రాయబడేవిగా ఉంటాయి. నీ పేరుందా? నీ పాపాలు ఒప్పుకున్నావా? ఒకవేళ రక్షించబడి కూడా ఇంకా పాపంలో జీవిస్తున్నావా? ఒకసారి పరిశీలించుకుందాం. మనల్ని మనం పరిశీలించుకొని ఆయన రక్తంతో కడగబడి ఆయన రక్తంతో మన పాపములు కడగబడి పరిశుద్ధపరచబడినప్పుడు నీ పేరు కూడా జీవగ్రంథంలో రాయబడుతుంది. అందుకని చూడండి, యెషయా గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనంలో, సియోనులో శేషించిన వారికి, యెరూషలేములో నిలువబడిన వారికి, అనగా జీవము పొందుటకై యెరూషలేములో దాఖలైన ప్రతి వానికి పరిశుద్ధుడని పేరు పెట్టుదురు. యేసు రక్తంలో కడగబడితే పరిశుద్ధుడని పేరు పెడుతుంది. నీ పాపములు క్షమించబడతాయి. అప్పుడు ఆ గ్రంథంలో నీ పేరు కూడా లిఖించబడుతుంది. కాబట్టి ఒకసారి పరిశీలించుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా దేవుని యందు విశ్వాసం ఉంచకుండా ఉన్నవారు ఉన్నారా? ఈరోజు మనం పరిశీలించుకోవాలి. కాబట్టి ఆ జనులందరూ ఆ మృగమునకు నమస్కారం చేసేవారుగా ఉంటున్నారు. మరి నీవు ఆ దేవాతి దేవుడు ప్రభువుల ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి నమస్కారం చేసేవాడుగా ఉంటున్నావా? నమస్కారం చేసే వారుగా ఉంటున్నారా? లేకపోతే అద్భుతాలను బట్టి, ఆశ్చర్యకార్యాలను బట్టి, శత్రు కార్యాలకు లోబడి మోసపోయి, మార్గం తప్పి, దేవుని మార్గం నుండి తొలగిపోయి ఆ జీవగ్రంథంలో పేరు లేకుండా మీకు మీరే మోసపోతున్నారా? ఈరోజు ఆలోచించుకుందాం, పరిశీలించుకుందాం. పరిశీలించుకొని ఒకవేళ రక్షించబడిన వ్యక్తివై ఉండి అనేకమైన వాటిని నమ్మి మోసపోతున్నావేమో, ఆ మోసంలో నుండి బయటికి రా. ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆ పిలుపుని విని విశ్వసించి ఆయన తిరిగి సమకూర్చగలిగిన దేవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు, సమకూరుస్తాడు. అందుకని దావీదు కీర్తనలో 51:12 నీ రక్షణానందం మరలా నాకు పుట్టించుము అని ప్రార్థన చేస్తున్నాడు. ఆ విధంగా ప్రార్థన చేసుకో. రక్షించబడి కూడా మోసపోతూ ఇప్పటి వరకు ఆ మోసంలో ఉండి నీ ఆ దేవుని జీవగ్రంథంలో నీ పేరు లేకుండా చేసుకున్నావేమో మోసంలో పడి. ఇప్పుడైనా ఆ రక్షణ ఆనందాన్ని, రక్షణ పోగలేదు కానీ ఆ రక్షణ ఆనందాన్ని పోగొట్టుకొని ఉంటావు. ప్రార్థన చేయి. కీర్తనకారుడు ప్రార్థన చేస్తున్నాడు, రక్షణానందం మరలా పుట్టించమని దేవుడు నీకు ఇస్తాడు. ప్రార్థన చేసుకోవాలి, చేసుకో. ఒకవేళ ఇంకా రక్షణ పొందకుండా, దేవుని యందు విశ్వాసం ఉంచకుండా, పాప క్షమాపణ పొందకుండా, నీ పాపాలు ఒప్పుకోకుండా నీ జీవితాన్ని ఎంతకాలం ఎల్లబుచ్చుతూ ఉంటావు? ఈరోజైనా ప్రభువుని యేసునందు విశ్వాసముంచు. మన పాపములను క్షమించి ఆయన సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. 7వ వచనం 1 యోహాను 1:7, యేసు రక్తం ప్రతి పాపముల నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయును. కాబట్టి మరి ఈరోజు రక్షించబడకుండా ఎంతకాలం, యేసు ప్రభు నమ్ముకోకుండా ఎంతకాలం సమయాన్ని వెళ్ళబుచ్చుతా? ఈరోజే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి నీ నోటితో నీ పాపంలో ఒప్పుకొని పాప క్షమాపణ పొందినప్పుడు ఆయన రక్తం పరిశుద్ధులుగా చేస్తుంది, సమస్త దోషాలను కడుగుతుంది. కనుక అప్పుడు యేసు ప్రభు వారు ఆయన రక్తంతో నిన్ను పరిశుద్ధపరుస్తాడు. అప్పుడు ఆయన జీవ గ్రంథంలో నీ పేరు లిఖించబడుతుంది. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. రక్షించబడి కూడా రక్షణ ఆనందాన్ని పోగొట్టుకున్నామే, మోసపోయి పరిశీలించుకుందాం. ఇంకా రక్షించబడని వారు పరిశీలించుకుందాం. ఈరోజే యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించు. నీ కొరకు మేము కూడా ప్రార్థన చేస్తాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఇంతవరకు కాపాడుతూ వచ్చిన దేవుడుగా ఉన్నందుకు స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటున్నాం. నీ జీవ గ్రంథంలో పేర్లు రాయబడినట్లుగా నాయన ఎవరు కూడా మోసపోకుండా నాయన నీ జీవ గ్రంథంలో పేర్లు రాయబడినట్లు, నీ బిడ్డలైన మేము నీ రాజ్య వారసులుగా ఉండినట్లు సహాయం చేయండి. అలాగ ప్రభా, ప్రార్థించమని కోరిన ప్రియ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మోహన్ రావు కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి తోడుగా ఉండి సహాయం చేయండి, కనికరించు. వారి అవసరాల అక్కలు తీర్చండి. సహోదరుడు ఫ్యామిలీ సమస్యల కొరకు ప్రార్థించమని కోరి ఉంటుండగా ప్రభా కనికరించు, దయ చూపించు. వారి సమస్యలన్నిటి నుంచి విడిపించగల సమర్థవంతుడైన దేవుడు నీవే, సహాయం చేయండి. ఆరోగ్యం కూడా మంచి ఆరోగ్యం ఇవ్వండి. ఆర్థికంగా సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. సహోదరి సుజాత కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి ఆశను తీర్చండి. విజయ్ కుమార్ జాబ్ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభా, ప్రతి అధికారం మీరు ఇస్తేనే వస్తుంది కనుక మీరు అనుగ్రహించమని కోరుకుంటున్నాం, సహాయించి. అలాగే ప్రభు, వాళ్ళ నాన్నగారు ఫారిన్ వెళ్తున్నాడు, ప్రయాణం అంతట్లో తోడుగా ఉండండి. నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును అన్న వాగ్దానాన్ని నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రభువా, క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగి రావట్టు కూడా సహాయపడండి. పాల రక్షణ దయచేయండి.
శ్రీనివాస్ కొరకు ప్రార్థిస్తున్నాం, తోడు ఉన్న రాజా కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయపడము. అలాగే ప్రభా మునియా సహోదరుడు భారతాపురం దేవా తను చక్కని ఆరోగ్యం దయచేసి లేచి నడిచి దేవుని ఇంటికి రాగలిగినట్లు సహాయం చేయి. చంద్ర పక్షవాతంతో బాధపడుతున్నాడు, స్వస్థత ఇవ్వండి. 10th class చదువుతున్నటువంటి నవీన్ కుమార్ని కూడా జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్యం, మంచి జ్ఞానము దయచేసి ప్రభా నీ నామానికి మహిమకరంగా నైనా ఉండునట్లు కృప అనుగ్రహించమని కోరుకుంటూ రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటూ నీ జీవ గ్రంథమందు నాయన రాయబడినట్లుగా మమ్మల్ని అందరినీ మీ దయగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.